రాఖీల పండుగ పెట్టుకొని స్కూల్ పోతారు ఇవాళ. అరే ఇవాళ స్కూల్ పోతే ఆడోళ్ళు రాఖీలు కట్టి పడవుతారా?
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మ.
సయ్యారా సయ్యారా సయ్యారా.
సై సై సై.
రే సైకిల్ ఎందుకు ఆపినవరా? నడు తొందర పోదాం.
అరే నీకు ఒకటి అర్థమవుతలేదు, పోదాం పోదాం ఎందుకు అంటున్నావురా?
అరే పోదాం పోదాం అనపోతే ఇంకేమనాలరా, స్కూల్ లేట్ అవుతుంది నడు.
అరే నిన్ను ఒకటి అడుగుతా చెప్పురా, ఇవాళ ఏం పండుగరా?
ఇంకా తెలియరా నాకు రాఖీల పండుగ ఇయ్యాల.
రాఖీల పండుగ పెట్టుకొని స్కూల్ పోతారు ఇవాళ. అరే ఇవాళ స్కూల్ పోతే ఆడోళ్ళు రాఖీలు కట్టి పడవుతారా?
అన్నా చెల్లెలి అనుబంధం అంతులేని.
అరే అవును కదా, ఈ పని నేను ఎట్లా మర్చిపోయినరా. మన క్లాస్లో నీకో మరదలుండే నాకో మరదలుండే. అరే సారు ఎట్లాగూ రాఖీలు కట్టిస్తాడు, మనం మరదలతో నువ్వుతో కట్టిస్తారా.
నేను అందుకే సైకిల్ ఆపినరా, నీకు అర్థం కాదే పాడు కాదా.
అయితే ఏం చేద్దాంరా మరి? ఇంటికి పోతే మనోళ్ళు తిడతారు, బల్లెకి పోతే రాఖీలు కడతారు. ఏడికి పోదాంరా?
అరే నేను ఒకటి చెప్తున్నా, మా బైక్ ఆడ బర్రీనింది, ఆడ ఎవ్వరు ఉండరు, మనమే ఉందాం పారా కావాలి.
అరే మీ బాయికాడికి పోదామన్నావు మంచిగానే ఉంది, పుసుకున్న మీ బాబు ఇట్లా వచ్చిందనుకో నిన్ను నన్ను కొట్టి కొట్టి కొరసకెత్తారా, కొట్టి కొట్టి కొరసకెత్తారా.
అరే మా బాబు రారా జయపురం పోయిండ్రా బర్రె నూనె కొత్తాను ఇంకోటి, అదే మనకు మంచి ప్లేస్ రా.
అట్లయితే పోదామంటావు, సరే పారా పోదాం.
అరే స్కూల్లో పోతే రాగిలు కడతారు, బర్రె కాడ కావాలందాం పారా. లేవు
అవరా. అరే స్కూళ్ళకు మన ఇద్దరమే పోతే తిట్టరా సారు?
ఏ నువ్వేం భయపడకు, నేను పొద్దుగా లేపుతాను. మా బర్రె ఏం చేస్తుందో చూద్దాం దా.
పా.
చూసినావురా నా కోసం దుడ్డు ఎట్లా వస్తుందో? ఏం చేస్తున్నావు, పాలు అయినా?
అరే నీతో మాట్లాడుతా అరాది, మొత్తం నీతో మాట్లాడినట్టే చేస్తున్నావు. నీకేమైనా పుట్టిందా అరాది? నీకేమైనా పుట్టిందా అరాది?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
అది నాకు పుట్టకున్నా నాతో మాట్లాడుతుంది, నీకు తెలుసా ఇంతకు?
అవ్వో మంచిగా అంటున్నావు అని కాలు కూర్చున్నా, ఇక్కడ కూర్చున్నాంపా.
నిజాలు చెప్తే ఎవ్వరు నమ్మరు.
ఏ ప్లేస్ నాది రా, ఏ నాది, ఏ నాదిరా, ఏ నాది, లేవు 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 నాది.
ఏ నాదిరా బాయ్, నే నాదిరా బాయ్, నాదిరా బాయ్.
మెల్ల నా ప్లేస్ కబ్జా చేసిన పోడా.
ఇక్కడ ఎవరు కొట్టుకొని పాడవుతురు? ఎవరు?
అరే ఇవాళ మన స్కూల్లో మన మరదలతోటి రాఖీలు కట్టించుకోకుండా ఎంత మంచిగా వండుకున్నాం రా.
నిజమేరా, ఇంత సంతోషం ఏడు దొరకదురా.
ఎందుకు దొరకదురా, మా దొరుకుతుంది.
అరే మీ బాయికాడ ఎవరు లేరంటివి కదరా, ఎందుకు రా అబద్ధం ఆడుతావు?
అరే టైం ఏమో పదకొండు అవుతుంది, మీరేమో బాయికాడున్నారు, ఇంకా భలే ఓకేం చేస్తుర్రా మీరు?
అన్నా జర ఎవరు చెప్పకే, బడి నుంచి తప్పించుకొని వచ్చినామే.
ఏంద్రా మీకు ఎంత ధైర్యం ఉంటే బల్లెకి పోయి మళ్ళీ బాయికాడికి వస్తారా తప్పించుకొని? అది కూడా మీకు ఇట్లా కాదురా కత్తే. నీకు భలే వర్రా బల్లెకి ఎందుకు పోలేరా? ఎందుకు పోలేరా బల్లెకి? ఎందుకు పోలే బల్లెకి ఎందుకు పోలే?
నిజం చెప్తాగే అన్నా అన్న ఇవాళ బడికి పోతే మరదలు రాఖీలు కడతాదని వీడియో వద్దన్నాడే.
ఏంద్రా చెప్పురా.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
ఏంద్రా నేను అనగానే ఊకున్నావురా, నువ్వు అల్లేనారా? అరే నువ్వొద్దు, నీ సోపతొద్దు.
అరే ఎందుకు అలుగుతున్నావు తీరా, ఇక ఇలా స్కూల్ ఉండే తప్పురా, సాలరా తప్పుతే నీది కాదు. సరే తీ ఊకో ఇక, ఎందుకు అలుగుతున్నావు?
అన్నా ఓ అన్నా గడవడే గంతగానం మురికొత్తుడు.
అవునరో, ఎవరు రాడు?
అన్న ఏం దమ్మొస్తుంది అన్న, చచ్చిపోయేటట్టున్నా.
ఏంద్రా నువ్వు స్కూల్ పోలేనారా?
ఇలా స్కూల్ పోతా రమణ క్లాస్ కలిసి రాఖీలు కడతారు మనకు.
అరే మీరేంద్రా మీ స్కూల్ గర్ల్స్ రాఖీలు కడతారని స్కూల్ ఒకకి పొలాల పొట్టి తిరుగుతురేంద్రా అసలు?
అన్న మా క్లాస్ ఒక్కరు రాఖీ అయినా ఇజ్జా మొత్తం పోతుంది, ఇజ్జా మొత్తం పోతుంది.
ఇంకేం చేస్తావు తీరా, మాతో పాటు ఈడ కూర్చో, స్కూల్ టైం కూడా అయిపోయా.
అరే ఇవాళ మనం మొత్తానికైతే బళ్ళకైతే పోలేరా.
అరే పోలే అని నాకు గిట్ట తెలుసురా, భయమవుతుందిరా భయమవుతుందిరా.
అరే నేనంత శుద్ధ పూసలు ఉన్నంత కాలం వేస్ట్ రా.
అరే ఎందుకురా అట్లా అంటావు, భయమవుతుందంటే అట్లా అంటావేంద్రా?
అరే మనం రాఖీలు అయితే కట్టుకోలేరా, మా శత్రువులు అందరు రాఖీలు కట్టుకోవచ్చురా.
అరే శత్రువులు అంటే గుర్తుకొచ్చింది, రాఖీలు నా మరదలు ఉంది కదరా.
ఉందిరా.
అరే మరదలు మరదలు అని ఎగిరింది గారా, వీళ్ళు రాగి కట్టించుకోవచ్చురా వాడు. నీ అవ్వ ఇదిరా అసలైన పండుగ అంటే ఇయ్యాల.
ఒకటి పట్టిరా
అరే మన ముగ్గురం అయితే రాఖీలు కట్టించుకోలేరా, రేపటి నుంచి మనం మాట్లాడుకుందాం రా. సయ్యారా సయ్యారా సయ్యారా.
సై సై సై.
అరే కనుకలు ఎవరురా ముగ్గురు వెళ్తున్నారు?
అవును కదన్నా.
అరే తమ్ముడు ఇటారా ఇటారు ఇటారే.
రే ఏలో చూసిర్రా, ఉరుకుదాం పర్రా.
ఎందుకు భయపడుతున్నారా పంప?
అరే మనకేరా భయం, పోదాం పరి.
మీరెందుకు షాక్ అవుతుర్రా?
అన్నా వాళ్ళు మా క్లాస్ వాళ్ళే అన్నా.
అరే మీరెందుకు పోలేరా స్కూల్కు?
మా లెక్కన బడదొంగలు అయినారా?
అరే మీరు ఇట్లా బల్లపోలేదారా? అరే మీకు రాఖీలు కట్టరని మీ సంతోషపడుతుంది కదరా.
అవ్వో మాకు రాఖీలు కట్టరని మీరు సంతోషపడ్డారు.
మీరు లంగలైతే ఏమైంది, దేశ లంగలం రా, దేశ లంగలం రా.
మీరు ముదురులు అయితే మేము దేశ ముదురులం రా.
అరే మేము కంకి బెల్లం అనుకున్నాం రా, మేము కూడా దేశముద్రలమేరా. వాళ్ళు అన్నంత వరకల్లా మనకు ఫరక్ పడదురా.
అరే అరే వాళ్ళ లంగలైతే మనం దేశ లంగలం రా.
అరే చూసుకుందాం రా, రేపు పొద్దుగాల చూసుకుందాం.
ఏంద్రా చూసేది, రేపు పొద్దుల స్కూల్ లేదు పో.
రేపు కాకుండా ఎల్లుండిరా.
ఎల్లుండి కాకపోతే ఆలోచన రా.
అరే ఏ రోజైనా సరే మీరు వేరు మేము వేరు, చూసుకుందాం పోర్రా.
తగ్గేదేలే తగ్గేదేలే.
తగ్గేదేలే తగ్గేదేలే.
అరే మీరు తగ్గితే తగ్గురి, పెరుగుతే పెరుగురి, మాకేంద్రా?
అరే మీరు మాట్లాడాలా కాదురా చూసుకునేది, చేతులలో చూసుకున్నాం రారా స్కూల్ కాడికి.
రే ఆగురా బాయ్, ఏం మాట్లాడుతుర్రా? ఈడొక పెద్ద మనిషిని ఉన్నాను గాయంత అర్థమైతే లేదురా. యాక మీతో ఉంటే నా ఇజ్జత్ పోయేటట్టుంది. స్కూల్ పోయేదే కాక నన్ను తిడుతున్నారు. ఛ! యాక.
అరే మీ వల్ల మాకేమన్నా కావాలి, మీరు దెబ్బలు తింటారా?
సార్కు టీచర్ చెప్తే మెడలు ఇరుగుతాయి.
అరే మీ మాటలు ఉన్నాయి కానీ నా తోడంతా లేర్రా మీరు, నా తోడంతా లేర్రా మీరు.
చూసుకుందాం పో, చూసుకుందాం.
చూసుకుందాం.
మీరేంద్రా చూసేది? ఏ నడురా, గీళ్ళెంతరా మనకు.
పోంపరా.
పోర్రా బాయ్ పోర్రే, పోర్రా బాయ్ పోర్రే.
అరే ఇంకా జర్రసేపు ఆడుంటే వాళ్ళు కొట్టి చంపేటోళ్ళు రా, అందుకనే పోదాం పా అన్న.
నిజమేరా, నాకు కూడా భయమైంది.
మీ ఇద్దరికే గారు నాకు కూడా భయం ఎదురా పంపరి.
నడువురా.
అరే వాడు ఎట్లుండ్రా, దున్నకు దున్ను, ఒక్క గుదుడు ఏరుకుందాం రా మనం, ఏరుకుందాం రా మనం. అవునరా నాకు కూడా భయమైందిరా.
అవునరా నాకు ఇట్లా భయమైందిరా, గుత్తడేమో అని.
నీ అక్క ఎట్టయితే గట్ల తప్పించుకోం పోదాం పర్రా.
మట్టి పుట్టే ముందే ఎక్కడ పుట్టింది?